Hi hello అండి, ఇది సండే వ్లాగు. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి బాగా వీడియోస్ చేద్దామని అనుకున్నాను, కానీ వచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది, కానీ వీడియోస్ చేయట్లా మనలేదు. ఈ ఇంట్లోకి వచ్చినాక వన్ అండ్ హాఫ్ ఇయర్కు ఏమో నా ఛానల్ మానిటైజేషన్ అయింది. కానీ నేను వీడియోస్ చక్కగా అప్లోడ్ చేయట్లేదు, దాని ఆల్గరిథం అంతా అర్థం కాలేదు. ఒక వీడియో వైరల్ అయ్యేసి బాగా పోయిందనమాట, ఎయిట్ ల్యాక్స్ దాకా ఆల్మోస్ట్. అయితే అట్లా పోయినాక మళ్ళీ నేను ఏ పోతుంది కదా అనేసి వీడియోస్ పెట్టడం ఆపేసా, తిక్కల దాన్ని కాకపోతే తెలియనే తెలియదు. మళ్ళీ తర్వాత ఒక video ten video ten V K చూపించింది, టెన్ కే వ్యూస్ వచ్చాయన్నమాట. తర్వాత ఒకటి ఫార్టీ కే వచ్చింది. అట్లా వచ్చినప్పుడు నేను ఆపేస్తున్నాను అనమాట, ఎందుకంటే ఆ వీడియో చూపిస్తుంది కదా ఇప్పుడు ఏముందిలే అని. అంటే తని తర్వాత వేరే టెక్ ఛానల్స్ అలాంటివి చూడటం వల్ల ఓహో ఆల్గరిథం ఎలా ఉంటుంది, కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేయాలి అట్లా అనుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇది మళ్ళీ ఇల్లు షిఫ్ట్ అవుతానేమో అనుకుని ఇల్లు వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా నాలాగా తిక్కలుగా ఉండకండి, మానిటైజేషన్ అయినా కానీ ఒక్క పేమెంటే తీసుకున్నాను, అది కూడా వేరే ఛానళ్ళు కూడా కంబైన్డ్గా ఉండటం వల్ల ఆ ఛానల్ వ్యూస్ దీనికి వచ్చాయి అన్నమాట. ఆ అమౌంట్ దీనికి పడ్డది. మళ్ళీ అది మానిటైజేషన్ రీయూజ్డ్ కంటెంట్ అని పోయిందనమాట ఆ ఛానల్. ఎన్ని బాధలు, అటు ఇటు పది ఛానల్స్ క్రియేట్ చేసేసి ఇప్పుడు పదకొండో ఛానల్లో ఉన్నాను. ఇది ఒకటి కంటిన్యూ చేస్తున్నాను. ఇది మానిటైజేషన్ అయింది కానీ ఇప్పుడు టెన్ డాలర్స్ కూడా లేవు నా అకౌంట్లోనే. Seven seven lakhs, forty K, forty four, ten K ఇలాంటివి ఉన్న వీడియోస్ అన్నీ కూడా మరి మానిటైజేషన్ బిఫోర్ అనమాట. మానిటైజేషన్ అయినాక ఒక్క వీడియోనే టెన్ కే పోయింది, దానికి ఒక ఫైవ్ డాలర్స్ కూడా రాలేదన్నమాట. ఇట్లా ఉంది నా పరిస్థితి. నాలాగా ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు కొంచెం ఇలాంటివి ఆలోచించండి. ఇప్పుడు నుంచైనా కంటిన్యూస్గా పెడదామని వీడియో పెట్టిన ప్రతిసారి అనుకుంటాను, కానీ ఎప్పుడు పెట్టలేకపోతున్నాను. మళ్ళీ జనాలు చూస్తారు, చుట్టాలు ఏమనుకుంటారు, వాళ్ళు చూసి ఏమనుకుంటారు, ఇలాంటివి కూడా ఉంటా ఉన్నాయి అన్నమాట. నేను ఇక్కడ అన్నీ కూడా సబ్ టైటిల్స్ ఇస్తున్నా, అవి చూసుకోండి. ఇక నేను ఎందుకంటే ఈ ఛానల్లోని వేరే విషయాలు మాట్లాడుతున్నా కదా, ఇల్లు గురించి మాట్లాడకుండా. ఓకే, thank you అండి. కొంచెం నా ఛానల్ సపోర్ట్ చేయండి, కొంచెం సజెషన్ ఇవ్వండి, ఒక అడిగేసా కదా. Thank you so much. మరి మానిటైజేషన్ అయినా కూడా సెకండ్ పేమెంట్ ఇంతవరకు తీసుకోలేవా? ఫస్ట్ పేమెంట్ తీసుకొని వన్ ఇయర్ అవుతుంది, కానీ ఇంతవరకు సెకండ్ పేమెంట్ అసలు కదలనే కదలట్లేదు. జీరో పాయింట్ టెన్ డాలర్స్ అట్లా వన్ డాలరు మంత్లీ ఒక వన్ డాలర్ కూడా వస్తలేదు. మంత్లీ వన్ డాలర్ వచ్చినా ఎన్ని హండ్రెడ్ డాలర్స్ కావాలంటే ఎన్ని మంత్స్ అవుతుంది కొంచెం క్యాలిక్యులేట్ చేయండి. ఇలా ఉంది పరిస్థితి. Okay, thank you so much అండి మీ అందరికీ. ఇదే మా ఇల్లు. మా ఇంట్లోనన్నీ కూడా మళ్ళీ అమెజాన్ నుంచి డీమార్ట్లోని ఎన్ని కొన్నా కానీ ఇల్లు నీట్గానే అనిపిస్తలేదు అనమాట. అట్లని మేము ట్యూషన్ రన్ చేస్తాము అనమాట. ట్యూషన్ పిల్లలు వస్తూ ఉంటారు. ఇల్లులాగే నాకు ఫీలింగ్ రాదు మా ఇల్లు, ఎందుకంటే వస్తువులన్నీ ఎక్కడ ఎక్కడ ఉంటా ఉంటాయి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా సదురుకోవటమే ఉంటుంది. ట్యూషన్ ఎందుకు నడిపిస్తున్నానంటే నేనేమో జాబ్ చేయక ఈ ట్యూషన్స్ నడిపించాల్సి వస్తుందన్నమాట. బయటికి వెళ్ళి బయటికి వెళ్తే నాకు ఫ్లూయెన్స్ ఇంగ్లీష్ లేదు, సర్టిఫికెట్లు మాత్రం పెద్ద పెద్దవి ఉన్నాయి కానీ ఇక నేను ఆ ప్రాక్టీస్ చేసే ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. అంతా క్రష్ అయిపోయింది నా మైండ్ అంతా కూడా జాబు సంపాదించుకునే టైంలోని. ఎందుకంటే మా పేరెంట్స్ సపోర్ట్ లేదు, రిలేటివ్స్ దగ్గర ఉండి చదువుకోవడం, వాళ్ళని ఇంప్రెస్ చేయడము, అమ్మో ఏమనుకుంటారో, ఈ మొహమాటం అనేది ఉండకూడదు అనమాట. నాకు అలాంటిదే దరిద్రంగా ఉందన్నమాట. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అన్న బాధతోనే సరిపోతుంది నాకు. ఎవరిని హర్ట్ చేయొద్దు అనుకుంటాం, కానీ ఎవరిని హర్ట్ చేయకుండా మనం ఎదగలేమన్నమాట. ఒక్కోసారి మనము ఎదిగే టైంలోని ఎవరో ఒకళ్ళు హర్ట్ అవుతూనే ఉంటారని నా ఎక్స్పీరియన్స్తో తెలుసుకున్నాను. ఇప్పుడైతే కొంచెము మెచ్యూర్గా ఆలోచిస్తున్నాను అనమాట. Thank you, bye.